లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి మండలం రామాపురం, కృష్ణాపురం, రామభద్రపురం బీఆర్టీ కాలనీలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పర్యటించారు. వీరు మాట్లాడుతూ విజయానికి శక్తివంచన లేకుండా పనిచేసిన ప్రతి కార్యకర్తలకు, నాయకులకు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీని అభినందించారు. రాష్ట్రంలో మంచి రోజులు రానున్నాయని వీరు తెలిపారు. గత 5 సంవత్సరాల్లో జరిగిన అక్రమాలను, సమస్యలను స్థానికులు వీరికి విన్నవించుకున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు అందజేసే విధంగా కుళాయిలు ఏర్పాటు చేస్తామని వీరు చెప్పడం జరిగింది. రోడ్లు, కాలువలు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అర్హులైనందు వారికి అందరికీ కూడా గృహాలు మంజూరు చేయిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మేడిశెట్టి నూకరాజు, మద్దాల సుబ్రహ్మణ్యం, బుద్ధ సోమేశ్వరరావు, కోన శ్రీను, బుద్ధ నాగరాజు, దొడ్డి వెంకట్రావు, మహిళలు, కూటమి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.